నిజామాబాద్ జిల్లా తాజా వార్తలు ఎప్పటికప్పుడు మీకు అందించే J6 news మీడియాకు స్వాగతం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిన్నటి రోజు మొత్తం ఊరంతా పండగ వాతావరణం నెలకొంది. గ్రామస్తులంతా బంధుమిత్రులతో సంతోషంగా గడిపి హాయిగా నిద్రిస్తున్న సమయంలో రాత్రి ఊహించని రీతిలో ఓ వ్యక్తిపై కర్రలు కత్తులతో కారం పొడి చల్లి హత్య చేశాడు. దీంతో తెల్లవారుజామున ఆ గ్రామం ఉలిక్కిపడింది. తన కూతురు మృతికి భర్త కారణమని భావించిన హంతకుడు అల్లుని ఇంటికి వెళ్ళగా అతను లేకపోవడంతో వియ్యంకుడు నరహరి హత్య చేశాడు. నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలం కంజర్ గ్రామంలో వెలుగులోకి వచ్చిన ఘటన స్థానికంగా కలకలం రేపుతుంది. మృతుడి కళ్ళల్లో కారం పొడి చల్లి ఆపై కత్తులతో పొడిచి హత్య చేశారు. పాత కక్షల నేపథ్యంలోనే ఈ హత్య జరిగింది. గ్రామానికి చెందిన సత్యనారాయణ తన కూతురు భవితను అదే గ్రామానికి చెందిన గోవర్ధన్తో వివాహం చేశారు. కానీ భవిత ఆత్మహత్యకు పాల్పడింది. భర్త గోవర్ధన్ వేధింపుల వల్లే కూతురు చనిపోయిందని కక్ష పెంచుకున్న సత్యనారాయణ ఎలాగైనా అల్లుడు గోవర్ధన్ను హత్య చేయాలని ప్లాన్ చేశాడు. బుధవారం రాత్రి అదే గ్రామానికి చెందిన నలుగురితో కలిసి గోవర్ధన్ ఇంటికి వెళ్ళాడు. కానీ ఆయన లేకపోవడంతో అతని తండ్రి నరహరి వెంటాడి కళ్ళలో కారం పొడి చల్లి ఆపై కత్తులతో విచక్షణరహితంగా హత్య చేసి పారిపోయారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని హంతకుడి కోసం గాలిస్తూ కేసు దర్యాప్తు చేస్తున్నారు. చూస్తూనే ఉండండి ప్రతి క్షణం ప్రజాపక్షం మీ J6 news media.